అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome to Manam TV. నేను మీ మనోజ్. ప్రస్తుత కాలంలో పిల్లల చదువు ఖర్చులు తల్లిదండ్రులకు నిజంగా భారంగా మారాయి. విద్య కోసం లక్షల్లో ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పేదవాడి జీవితంలో ఉన్న డబ్బంతా విద్య, వైద్యానికే ఖర్చు అయిపోతున్నాయి. అయితే ఈ భారాన్ని తగ్గించుకోవడానికి ముందుగానే సరైన పొదుపు ప్రణాళికను రూపొందించుకోవడం చాలా అవసరం. సో ఇందుకు పోస్ట్ ఆఫీస్లో అందుబాటులో ఉన్న పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ పథకం ఒక అద్భుతమైన ఎంపిక. ఈ పథకంలో చిన్న మొత్తాలను క్రమం తప్పకుండా పెట్టుబడి పెట్టడం ద్వారా పిల్లల ఉన్నత విద్యకు అవసరమైన పెద్ద మొత్తాన్ని మనం సులభంగా సమకూర్చుకోవచ్చు. సో post office PPF పథకం దీర్ఘకాలిక పెట్టుబడికి చాలా సురక్షితమైన, నమ్మకమైన మార్గం. ఇందులో ప్రతి సంవత్సరం కనీసం 500 రూపాయల నుంచి గరిష్టంగా 1,50,000 వరకు పెట్టుబడి పెట్టవచ్చు. సో ఈ పథకం గడువు 15 ఏళ్ళు. అంటే మీరు 15 సంవత్సరాలు క్రమం తప్పకుండా పెట్టుబడి పెడితే మెచ్యూరిటీ తర్వాత మీ చేతికి పెద్ద మొత్తం వస్తుంది. ప్రస్తుతం ఈ పథకంపై సంవత్సరానికి 7.1% వార్షిక వడ్డీ లభిస్తుంది. ఇది పూర్తిగా పన్ను రహితం అని చెప్పుకోవచ్చు. సో ఈ కారణంగా ఈ పథకం ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలకు చాలా అంటే చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు రోజు కేవలం 70 రూపాయలు ఆదా చేస్తే నెలలో సుమారు 2,100 అవుతుంది. సో ఏడాదికి ఇది 25,200 అవుతుంది. సో ఇలా 15 ఏళ్ల పాటు క్రమం తప్పకుండా పెట్టుబడి పెడితే మీరు మొత్తం దాదాపు 3,75,000 డిపాజిట్ చేసినట్లు అవుతుంది. సో దీనిపై 7.1 వార్షిక వడ్డీతో కలిపి మెచ్యూరిటీ తర్వాత మీకు సుమారుగా 7 లక్షల రూపాయలు లభిస్తాయి. సో పిల్లలు 10th లేదా ఇంటర్ తర్వాత ఉన్నత చదువుల కోసం పెద్ద కాలేజీలో చేరాలనుకున్నప్పుడు ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బు అవసరం అవుతుంది. ఆ సమయంలో ఈ మొత్తం చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో PPF అనేది ప్రభుత్వం నిర్వహించే పథకం కాబట్టి ఇందులో పెట్టుబడి పెట్టడం చాలా సేఫ్. సో దీనిపై మార్కెట్ హెచ్చుతగ్గుల ప్రభావం ఏమాత్రం ఉండదు. అంతేకాకుండా ఈ పథకంలో వచ్చే వడ్డీ, మెచ్యూరిటీ మొత్తం రెండూ కూడా ఆదాయపు పన్ను నుంచి పూర్తిగా మినహాయింపు పొందుతాయి. సో ఈ విధంగా పొదుపుతో పాటు పన్ను ప్రయోజనాలు కూడా పొందవచ్చు. సో పిల్లల చదువుల కోసం అవసరమైన మొత్తం నిర్ణీత సమయానికి సిద్ధంగా ఉంటుంది. వడ్డీ రేటు స్థిరంగా ఉండడం వల్ల భవిష్యత్తులో ఎంత మొత్తం వస్తుందో అంచనా వేయడం కూడా సులభం. సో ప్రభుత్వ హామీ ఉండడం వల్ల పెట్టుబడికి పూర్తి భద్రత లభిస్తుంది. ఆదాయపు పన్ను నుంచి మినహాయింపు కూడా ఉంటుంది. సో చిన్న మొత్తంలో కూడా దీర్ఘకాలిక ప్రణాళికలను రూపొందించుకోవచ్చు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.